ఉచిత టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన జనసేన ఎమ్మెల్యే లోకం నాగమాధవి. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో జనశిక్షణ సంస్థాన్ Janasena party industrial coordinator Dadisetti Srinivasarao ఆధ్వర్యంలో ఉచిత టైలరింగ్ శిక్షణ కార్యక్రమం ప్రారంభానికి స్థానిక ఎమ్మెల్యే లోకం నాగమాధవి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ స్కిల్ ఇండియా స్ఫూర్తితో ఉపాధి కల్పనకు కేంద్ర బిందువుగా నెల్లిమర్ల నియోజకవర్గాన్ని తయారు చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో A M C vice chairman Basi Durga, Bhogapuram M P P Swarooparani, Pusapati Rega, ex M P P Mylapalli తాత, టీడీపీ నాయకులు బర్రి అమ్మోరు, పలు మండలాల మహిళలు ఉచిత టైలరింగ్ శిక్షణ నేర్చుకున్నందుకు పాల్గొన్నారు.
నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమం గురించి తెలియజేయాలన్నది పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రధాన ఉద్దేశం. అందరికీ కూడా స్కిల్స్ ఇంప్రూవ్ చేసి వాటి ద్వారా అక్కడితో ఆపేయకుండా పరిశ్రమల స్థాపన కోసం ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గంలో ప్రతి అడుగు ముందుకు పడుతున్నది. గత అరవై రోజులుగా డెంకాడ మండల కేంద్రంగా ఫస్ట్ మనం భోగాపురంలో ఉద్యమ రిజిస్ట్రేషన్స్ చేయించి ర్యాంప్ ప్రోగ్రాం ద్వారా పారిశ్రామికవేత్తలు ఎలా అవుతారు, వాళ్ళ సబ్సిడీలను ఎలా అవైల్ చేసుకుంటారు, ఏ ఏ పరిశ్రమలు పెడితే ఆర్ఓఐ బాగుంటుంది, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అదే ప్రాఫిట్స్ బాగుంటాయి, ఎలాగ మనం నిలకడగా దాన్ని ముందుకు తీసుకెళ్దాం అన్న దాని మీద గత అరవై రోజులుగా ప్రత్యేక కార్యక్రమాలు డెంకాడ మండల కేంద్రంగా జరుగుతున్నాయి. దానిలో సుమారు వంద మంది ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతున్నది. అలాగే ఈరోజు జేఎస్ఎస్ ద్వారా కుట్టు మిషన్, కుట్టు పనుల దాని మీద మనం ట్రైనింగ్ ఇవ్వడానికి ప్రత్యేక కార్యక్రమాన్ని ఇవాళ భోగాపురం మండల కేంద్రంగా ప్రారంభిస్తున్నాం. నాలుగు మండలాల నుంచి కూడా ఈరోజు సుమారు వంద మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమం తాలూకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే కుట్టు చేతి పనులు, కుట్టు పనులు, మిషన్ వర్క్స్, మగ్గం వర్క్స్, అలాగే వివిధ బ్లౌజులు తయారీ విధానం రకరకాలుగా వీళ్ళకి తర్ఫీదు ఇచ్చి దాని ద్వారా ఈ శిక్షణ పూర్తయిన తర్వాత మనం వీళ్ళలోంచి కొంతమందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే దిశగా తీసుకువెళ్ళడానికి ప్రధాన ఉద్దేశంగా ఈరోజు ముందుకెళ్తున్నాం. దీనికి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు పూర్తిగా సహకారం అందిస్తున్నారు. అలాగే ప్రభుత్వ సూయింగ్ మెషిన్స్ కూడా అది కూడా తొందరలోనే బీసీ కార్పొరేషన్కి ఇచ్చేవి కూడా దీంతో మనం సమ్మేళనం చేసి ఒక కోహరెంట్ అప్రోచ్లో అంటే అన్నీ కూడా కలుపుకొని ఒక మంచి పద్ధతిలో ముందుకెళ్లే విధంగా ప్రజలకి తలసరి ఆదాయం పెరిగే దిశగా ఈరోజు ప్రతి కార్యక్రమాన్ని చేపడుతున్నామని ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎవరెవరైతే ఈరోజు పరిశ్రమల కోసం పెట్టాలి, దాని ద్వారా ఉద్యోగ కల్పన చేయాలి, మేము ఒక పారిశ్రామికవేత్తగా ఎదగాలి అనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు చాలా ఉత్సాహం చూపిస్తూ కలవడం జరుగుతున్నది. ప్రత్యేకంగా దాని మీద ప్రత్యేక శ్రద్ధతో ఈరోజు ముందుకెళ్ళడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఒక దిశగా మెగా కంపెనీలను ఈరోజు తీసుకొస్తున్నది. భోగాపురం టు ఋషికొండ కారిడార్ నిర్మాణానికి ప్రభుత్వం ప్రతి అడుగు ముందుకేస్తున్నది. చిన్న సన్నకారు పరిశ్రమల్ని ముందుకు తీసుకెళ్లే దిశగా ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా నేను బాధ్యత తీసుకొని దాని ద్వారా నియోజకవర్గంలో చాలా చిన్న సన్నకారు పరిశ్రమలు, అది వ్యవసాయ సంబంధిత పరిశ్రమలు కానీ, అలాగే మన హార్టికల్చర్ సంబంధిత పరిశ్రమలు కానీ, లేకపోతే ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధిత పరిశ్రమలు కానీ, చేతి ప కుట్ల పరిశ్రమలు కానీ, చాలా రకాలుగా మనం ఈరోజు ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసుకొని ముందుకు వెళ్తున్నాం. ఉత్సాహకులు చాలామంది ముందుకు వస్తున్నారు. ఇంకా రావాలన్నది మా ఉద్దేశం. ఎందుకంటే ఈ ఐదేళ్లలో కనీసం వెయ్యి మంది పారిశ్రామికవేత్తల్ని మన నియోజకవర్గం ద్వారా తయారు చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈరోజు ముందుకు వెళ్తున్నాం. జై అండి.